Hello hi viewers, welcome to Veni beauty tips and cooking అండి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు రిలేటెడ్గా. సో మేమైతే ఇంటి దగ్గర పూజ చేసుకోనండి పండుగ రోజు. అదే రోజు మా దగ్గర ఉన్న ఓంకారం అండి, శివాలయం పుణ్యక్షేత్రము, శివుని పుణ్యక్షేత్రం చాలా మంచిదండి ఆ ప్లేసు. సో అందరూ అంటుంటారు, మేమైతే చిన్నప్పటి నుంచి అయితే మాకు దగ్గరే అండి, 1.5 అవర్ అలా పడుతుంది. బట్ వెళ్ళలేదు. బట్ ఈరోజు అయితే ఎలాగలా వెళ్ళాలనుకున్నాము, బట్ వెళ్ళామండి. నేను, మా అమ్మగారు, మా అమ్మాయి అయితే వెళ్ళాము. సో బస్సులు అయితే ఆర్టీసీ బస్సులు అయితే అవైలబుల్ ఉన్నాయంట అండి. సో మా ఊరి దగ్గర నుంచి ఒక బస్సు, అక్కడ నుంచి మళ్ళీ ఇంకో బస్సు, స్పెషల్ బస్సెస్ అయితే వేసారంట అండి నంద్యాల నుంచి. సో మా ఊరి దగ్గర స్పెషల్ బస్సెస్ వేయడం వల్ల కొంచెం లేట్గా దొరికింది. సో 10:30 అలా అయిందండి పూజ అన్నీ రెడీ అయ్యేలోపు. సో ఎలాగలైతే బస్సు అయితే వచ్చేసింది. మా అమ్మాయి చాలా హ్యాపీగా ఉందండి బస్సులో అయితే. సో చిన్న చిన్న యాక్టివిటీస్ అయితే చేస్తూ ఉంది. సో నంద్యాల టౌన్కి అయితే వచ్చేసామండి. సో అక్కడ వందే మాట అయితే చూపించాను చూడండి. సో అక్కడ నుంచి బస్ స్టాండ్ వరకు వ్యూ అయితే చూపిస్తాను చూడండి ఎలా ఉందో బ్రిడ్జ్ పైన. సో ఇంకొకటి ఏంటంటే, ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టే please subscribe the channel, like the button అని మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి వీడియో చేస్తూనే ఉంటాను. అండ్ వన్ మోర్ రిక్వెస్ట్ అండి, please watch it more videos my channel ముగ్గులు beauty tips cooking Hanuman videos and entertain videos and family videos అండి. సో మీ అండ్ శారీ కలెక్షన్ వీడియోస్ కూడా ఉంటాయి చూడండి. మీకు నచ్చితే చూడండి, మీకు నచ్చే వీడియోస్ అన్నీ ప్లేలిస్ట్లో పెట్టాను చూడండి. అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా. ఇప్పుడు శారీ కలెక్షన్ కొందరికి నచ్చుతుంది, ఎంటర్టైన్ వీడియోస్ కొందరికి నచ్చుతుంది, హనుమాన్ వీడియోస్ కూడా అండి మా ఇంటి దగ్గర కొంచెం ఉంటాయి. సో ఆ వీడియోస్ అయితే నాకు ఇష్టం అండి అలా చేయడం. సో ఆ వీడియోస్ కూడా ఉంటాయి, అందరికీ అన్నీ నచ్చాలని లేదని ప్లేలిస్ట్ అయితే రెడీ చేశాను. మీకు నచ్చే వీడియోస్ అయితే చూడండి, ప్లేలిస్ట్ ఓపెన్ చేసి. మీకు నచ్చపోతే అవాయిడ్ చేయండి, no problem, it's okay. But me support అయితే నాకు కావాలి. నా ఛానల్ మానిటైజేషన్ అయితే అవ్వలేదండి, సబ్స్క్రైబర్స్ అయ్యారు, వాచ్ అవర్స్ అయితే అవ్వలేదు. So please support my channel. So bus స్టాండ్కి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి ఇంకో బ్లాక్లో అయితే అదే ఓంకారము, మహానంది, శ్రీశైలం, భోగేశ్వరం, అక్కడ నుంచి అన్ని స్పెషల్ బస్సెస్ అయితే వేశారండి. సో బస్ కూడా ఫ్రీగా ఉండింది, కరెక్ట్ టైంకి వెళ్ళామండి. సో అదే టైం ఎక్కువ జనాలు వచ్చారు. సో కొంచెం బస్ ఫుల్ అయ్యాక అయితే స్టార్ట్ చేశారు. చూడండి చూడండి అక్కడ వెళ్ళే దారిలో పచ్చని పంట అండి. ఎండాకాలం స్టార్ట్ అయినా సో వరి అనేది 2 టైమ్స్ వేస్తారండి. సో ఇది ఖరీఫ్ ఏదో ఉంటాయి కదండి. సో ఎండాకాలం చాలా వెదర్ అయితే చాలా సూపర్గా ఉందండి. అంత ఎండ పెడుతున్న పచ్చని వాతావరణం. సో ఇలా వెళ్తూ ఉంటే బస్సులో చాలా హ్యాపీ అనిపించింది. సో ఇక్కడ పుణ్యక్షేత్రం అయితే స్టార్ట్ అయ్యామండి. సో అక్కడైతే ఆపేశారు చూడండి, శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆలయం అని. సో వీడియోలో కొంచెం వెదర్ అయితే చూపించానండి. ఇలా వరి పొలం సో మా సైడ్ ఉంటుంది కానీ అన్ని రకరకాలు ఉంటాయండి. జొన్న, కంది, మొక్కజొన్న, వరి, ఇలా అన్ని మిక్స్డ్ పంటలు అయితే ఉంటాయండి. సో ఇది కంటిన్యూస్ కనపెడతానే ఉందండి వరిమడి, అదే వరి పొలము. సో మనం తినే తిండి పొలం అండి. సో అందుకే నాకు కొంచెము మా నాన్న రైతు అండి. సో నాకు చాలా ఇష్టం ఇలా. సో మనం చదువులు అవ్వడం వల్ల ఈ జాబులు ఇవన్నీ కొంచెం ఈ షెడ్యూల్ అంతా మారిందని, లేకపోతే నాకు చాలా ఇష్టం అండి. సో అందుకే ఎక్కువ నా వీడియోలలో బయటికి వెళ్ళానంటే ఖచ్చితంగా వెదర్ లొకేషన్ అయితే చూపిస్తాను చూడండి, మరీ బోర్గా అనుకోకండి.
అదే అండి. సో మీరందరూ కూడా ఎలా జరుపుకున్నారు పండగ? సో నేను అవ్వలేదండి, వీడియో తీయడం వచ్చి కొంచెం లేట్ అయింది, స్ట్రెయిన్ అయిపోయి పని చేసుకొని పడుకున్నాము. సో అందుకే ఈరోజు అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. సో ఇంకొకటి ఏంటంటే మా తమ్ముని మ్యారేజ్ వీడియోస్ కూడా ఇంకా నేను అన్ని లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేను, త్వరలోనే చేస్తాను. మరి లేట్ అయిందని అనుకోకండి. సో వేరే వర్క్ వల్ల కొంచెం లేట్ అవుతున్నాయి వీడియోస్. ఈరోజు కూడా ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేయలేదు, చేస్తాను. సో చూడండి, అక్కడ నుంచి కొండలు చెట్లు స్టార్ట్ అయిపోతున్నాయి. చూడండి, నేను వీడియో చేశాను కదా, అక్కడ నుంచి స్టార్ట్ అయితే అవుతున్నాయండి. చూడండి, చెట్లు, కొండ చెట్లు అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. రాళ్ళు అయితే లేదండి, గుట్టలు చెట్లు మనకు తెలిసిపోతుందని నార్మల్గా ఉండే బస్సులో పోవడం వల్ల అన్నీ చూడలేకపోతున్నామండి. సో బైక్ అలా మన వెహికల్ కార్ కానీ ఏదైనా ఉంటే అన్నీ చూడొచ్చు. ఇంకా చాలా ఉన్నాయి చూడండి. అక్కడ మామూలు కొండ వాళ్ళు ఉండే అవే అలా ఎక్కడ ఎలా ఉంటారో అలా అయితే చూడండి. ఆ కొట్టాలు అదే ఏదో బొమ్మలు ఏదేదో ఉన్నాయండి. సో కొంచెం అయితే చూడలేదు, ఏదో కొలను మాదిరి అక్కడ అన్నారండి. మేమైతే పర్టికులర్ అయితే చూడలేదు, ఎందుకంటే మేము వెళ్ళేలోపే 12:30 అయిందండి. దర్శనం అంతా మామూలుగా ఫుడ్ తీసుకోవడం అక్కడ మామూలుగా అన్నీ అయిపోయేలోపు 2 అయిందండి. చాలా ఉందండి చూపించేది, ఇంకా చాలా తక్కువ చూపించాను ఈ వీడియోలో. సో అదండి. సో మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళారా మామూలుగా ఇలా పుణ్యక్షేత్రాలకు? సో ఒకసారి వీడియో చూస్తే కామెంట్ చేయండి. సో నాకు చాలా ఇష్టం అండి శివుడి దేవుడు మనల్ని. సో మనకైనా బ్లెస్సింగ్స్ అయితే కావాలి, ఎప్పటికీ అందరికీ కావాలండి, అందరిలో మనం ఉండాలి. సో చూద్దామండి, ఇయర్ అయినా మనకు సక్సెస్ కావాలి. సో ఆయన బ్లెస్సింగ్స్ కోసం అయితే వెళ్ళామండి. సో నేనైతే ఒకటి అనుకున్నాను, అది అనుకుంటే మళ్ళీ ఒకసారి వెళ్ళాలని అనుకున్నానండి. సో అదే అండి. సో అది ఏమనుకున్నా చెప్పకూడదు కదా దేవుని దగ్గర. సో అదే అండి, అలా ఫాలో అవుతాను మేము. సో బస్ అయితే వెళ్తూ ఉందండి. చాలా ఎండగా ఉంది, వెదర్ చాలా బాగుంది. సో దర్శనం అన్నీ చేసుకున్నాంలేండి. సో కొంచెం ఫ్రీగానే అయింది దర్శనము, ఎందుకంటే అక్కడ 3 డేస్ జరుగుతుందంట అండి సెలబ్రేషన్స్. సో అందుకే ఫస్ట్ రోజు యాక్చువల్గా ఈ రోజు రేపు అంటే నిన్న పండుగ రోజు ఈ రోజు రేపు బాగా జరుగుతుందంట అండి. చూడండి ఇక్కడ. సో అదే ఇలా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సో ఇలా పోలీసులు అందరూ ఒకసారి కూర్చున్నారండి. సో ఆ బస్సెస్ మెయింటైన్ చేయడం వల్ల. సో అది అక్కడ చూడు ఏదో ఏదో చూపించి వెళ్తున్నారండి. ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళందరూ అక్కడ కూర్చున్నారు, లైటింగ్స్ అన్నీ పెడుతున్నారండి. సో అందుకే 3 డేస్ వచ్చేవాళ్ళు యాక్చువల్గా అయితే ఒక రోజు ముందుగానే వెళ్ళి 2 డేస్ అయినా వస్తారంటండి. లేకపోతే అదే రోజు వచ్చి 2 డేస్ అదే 1 డే నిద్ర అయితే అదే ఒక రోజు ఆ పుణ్యక్షేత్రాన్ని నిద్ర చేయాలనే ఉద్దేశంతో అయితే వస్తారంటండి. ట్రాక్టర్లు, కార్లు, లారీలు అయితే కాదులేండి, బైకులలో బస్సులోకి వచ్చేటోళ్ళు చాలామంది అండి వచ్చారు. మాకైతే కుదరలేదు.
సో ఎప్పుడైనా అయితే ప్లాన్ చేయాలి, ఎందుకంటే చిన్నమ్మాయి ఏందండి చాలా దోమలు ఉంటాయంట. సో ఎన్నిన్నా మనం అడ్జస్ట్ అయ్యి ఉండొచ్చులేండి, బట్ చిన్నమ్మాయి ఉందని మేమైతే ఇంటికి వచ్చేసాము. సో ఇప్పుడైతే ఎంటర్ అవుతున్నాం, పదండి. దేవుని దర్శనం ఎలా అయింది, సో అక్కడ ఏం చేసామనేది మీకు వీడియో అయితే చెప్తాను. ఇవి ముల్లికట్ల చెట్లు అంటారండి, కట్టెల చెట్లు. సో మనకు దర్గా స్వామికి అలా కట్టలు అంటారు కదండి. మరీ ఇవి నల్ల అదే మామూలుగా మంచిగా పెద్దగా అయితే లేవండి. సో ఆ మోడల్ అయితే ఈ చెట్లు ఇవి ఏంటంటే ముల్లికట్ల చెట్టు చూడండి అవి. మరి నేను జూమ్ చేయలేకపోయాను. ఇక్కడ పులులు అయితే ఉంటాయని అంటున్నారండి. ఎప్పుడైనా నైట్ టైం అలా వస్తుంటాయి, డే టైం జనాలు ఉండడం వల్ల ఏం రావు అంటారు. సో కాశీనాయన ఆశ్రమం కూడా ఉందండి ఇక్కడ. వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా చాలా బాగుందంటండి. అవన్నీ మేము చూడలేకపోయాము. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా నేను చూస్తాను, మీకు కూడా చూపిస్తాను. చూడండి అంత రిటర్న్ కూడా అయిపోతున్నారు దర్శనం అయిపోయి. మేబీ వాళ్ళు ముందు రోజు వచ్చి ఉండొచ్చు, అదే రోజు వచ్చి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఎందుకంటే దేవుని చూస్తే చాలు కదా అనేది కూడా ఉంటాయి కదండి. కొంతమంది చాలా పనులు ఉండడం వల్ల మా అమ్మగారు అండి చూస్తున్నారు. సో తను కూడా కొంచెం పొలాలలో బిజీగా ఉండి ఫ్రీ టైంలో ఇలా వస్తూ ఉన్న తన కోసమే. మా అమ్మ అయితే ఫుల్ హ్యాపీ అండి. మా అమ్మాయి కూడా ఫుల్ హ్యాపీ, తనకు తెలియకుండా హ్యాపీ, మాకు తెలిసి హ్యాపీ. చూడండి హెచ్చరికలు కూడా పెట్టారు పుల్లలు అవి. సో మా అమ్మాయి అయితే తెలిసి ఫుల్ హ్యాపీగా ఉంది, మా అమ్మాయి తెలియకుండా ఫుల్ హ్యాపీగా ఉన్నారండి. సో మధ్యలో నేను కూడా హ్యాపీలేండి. సో దేవుని దర్శనం కానీ ఇంకేం కావాలి, మంచి రోజు కదా. నాకు చాలా ఇష్టం అని ఇలా బయటికి వెళ్ళి మీకు అందరికీ చూపించాలని, బట్ తీసుకువెళ్ళేవారు లేరు. నైట్ 11 o'clock అలా వాయిస్ ఓవర్ ఇస్తున్నా అండి. మా అమ్మాయి కొంచెం డిస్టర్బ్గా ఫీల్ అవుతుంది. అంటే మీన్స్ ఏదో మా అమ్మ మాట్లాడుతుంది, ఏదో చూడాలని తను ట్రై చేస్తుంది, బట్ పడుకోబెట్టేశాను. సో అదండి చూడండి అన్నీ అలాగే వెహికల్స్ అన్నీ, ఎద్దులు, కారు, ఆటో, జీపు. సో అదండి అక్కడ నిలబెట్టాలని చూస్తున్నారు పిల్లలైతే మొత్తం. చూడండి బావి, చూడండి పాతకాలం బావి, నేనైతే చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాను. సో ఇక్కడ ఏదో టెంట్ వేసారండి. ఇంకా తిరునాళ్ళ రాలేదండి, అంటే మీన్స్ గాజులు అలా బొమ్మలు కంప్లీట్గా రాలేదు. సో మేబీ 3 days celebrations అంటే మేబీ పండుగ రోజు ఈవినింగ్ కల్లా వచ్చింటాయి. సో అలా దిగేసామండి. దిగేసి మా అమ్మ టెన్షన్ పడుతుంది, ఎలా అలా మా అమ్మ దిగిన వెంటనే ఐస్ క్రీమ్ కావాలంటుందండి. మా అమ్మ తిడుతూ ఉంది, ఏం పనిలేదు మనవరాలు కానీ. సో నేను ఇప్పుడు మన అమ్మాయి తనకు నచ్చినది ఇప్పిస్తే ఫ్రీగా ఉంటుంది, లేకపోతే మమ్మల్ని దర్శనం చేయనీయదండి, ఏమీ చేయనీయదు. సో నేను అమ్మాయితో ఎక్స్పీరియన్స్ ఫేస్ చేశాను అందుకే. చూడండి ఈ మధ్య నాకు ఫేస్ అంతా బ్యూటీ టిప్స్ తగ్గేసింది కొంచెం వేరే పనుల వల్ల. సో ఫేస్ అంతా డల్ అయిపోయిందండి. సో త్వరలోనే స్టార్ట్ చేస్తానులేండి. సో చూడండి మా అమ్మాయికి నెట్ జంప్ అంటే చాలా ఇష్టం. దాని పేరు ఏదో తెలియదు, మేము అలా పెట్టుకున్నాము.
సో మా అమ్మగారు టెన్షన్ పడుతున్నారండి, ఎక్కడ పోవలేదా అండి. సో మేము ఉండేది ఎందుకు, సో మన చదువులు ఉండేది ఎందుకు. సో నేను కూల్గా ఆమె ఎంత టెన్షన్ ఉన్నా కూల్గా దిగేసాము, స్ట్రైట్గా వెళ్ళాము స్వామి దగ్గరికి. అన్ని కాళ్ళు అంతా వాష్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళాము. సో మా అమ్మ టెన్షన్ పడుతుంది, పన్నీళ్ళని సరదాగా నేను నవ్వుకుంటూ వస్తున్నానండి. చూడండి మా అమ్మాయి అప్పుడే తినేస్తుంది, నేను త్వరగా తినేయమంటున్నాను. సో వైట్ డ్రెస్ వేసాను కదా, సో తను మళ్ళీ గలీజ్ చేసుకుంటుందేమో చెప్తున్నాము. సో పిల్లలతో ఇదే టెన్షన్ అండి. సో వాళ్ళకి ప్యాంపర్స్ తినేటప్పుడు కొంచెం డ్రెస్ మీద పడకుండా చూసుకోవాలి, తప్పదు కదా. మనం అలానే వదిలేస్తే అలా చేస్తున్నా. చూడండి తక్కువ వచ్చింది కదా. సో ఏదైనా సెలబ్రేషన్స్ చూడండి స్వామిని ఎలా నిలబెట్టారో. సో ఒకటి అంటే మీన్స్ దాన్ని ఏదో అంటారు కదండి, కటౌట్, స్వామి కటౌట్ అలా పెట్టారు. సో పోలీసులు కూడా ఇక్కడ ఉన్నారు చూడండి, వెళ్తున్నారు వస్తున్నారు, వెళ్తున్నారు వస్తున్నారు అండి. ఇక్కడే టెంకాయ ఉంది, చెప్పులు కూడా ఇక్కడే తీసేసుకుంటున్నారు. పక్కన కూడా ఎడవచ్చు, బట్ మనం సేఫ్టీగా తెలుసు కదా, సేఫ్టీగా అలా అయితే పెట్టేసాము. చూడండి కొంచెమైనా వీడియోలు కనపడాలని సో కొంచెం వేరే అమ్మాయిది అయితే అలా తీస్తున్నానండి, అంతే ఏం లేదు మా వీడియో అనుకోవాలని. సో అది సో అమ్మాయిలండి, కాలేజ్ అమ్మాయిలు, వాళ్ళు ఫస్ట్ టైం అంటే వచ్చింది. సో అలా ఎంట్రన్స్కి అయితే వెళ్తున్నాం, చూపిస్తున్నాను చూడండి. ఇది ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆలయం, శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆలయం అని బోర్డు అయితే పెట్టేశారు. సో ఇలా వచ్చాము. టికెట్ అంట అండి, టికెట్ కూడా తీసుకుంటున్నారు, చాలా తక్కువలండి, 20 రూపీస్ అలా. ఎందుకు తీసుకుంటున్నారు ఏమో తెలియదు మరి. సో జనాలు అయితే అక్కడ నిలబెట్టేశారు, కొద్దిసేపు ఆపేశారండి. అక్కడ కొద్దిసేపు అయితే ఆపేశారు, ఏమో తెలియదు. సో మేము టికెట్ అయితే తీసుకున్న అమ్మాయిలు కాలేజ్ అని చెప్పానండి. ఫోన్ సిగ్నల్ రావట్లేదండి అక్కడైతే, ఏమీ సిగ్నల్ రావట్లేదు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పాను. సో అలా ఏదో డప్పులు అదే స్వామికి డప్పులు అనకూడదు కదండి. సో ఇలా ఏదో సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారండి వాయిద్యాలతో, సంగీత వాయిద్యాలతో, మరి ఏదో తెలియదు మనకు. సో స్వామికి ఈరోజు అదే అభిషేకాలు అయితే చాలా చేశారంట అండి. స్వామి అలంకరణ అయితే లేదు, సో నార్మల్గా చూసినట్టుంది. ఎందుకని అడిగితే వాళ్ళు అలా అన్నారండి, ఈరోజు అభిషేకాలు ఎక్కువ ఉన్నాయి, సో టికెట్ లేని వాళ్ళు బాగా కండిషన్గా వెనక్కి రమ్మంటున్నారండి. సో కన్నగారు మా ముందరే టికెట్ లేకుండా వచ్చేస్తాం, 10 రూపీస్ ఏముంది కదండి స్వామి దగ్గర, ఎంతో మనం ఖర్చు చేస్తుంటాము. 10 రూపీస్ 20, 50 ఉన్నా తీసుకుని వెళ్ళాల్సింది తప్పదు కదా. సో ఇలా కొంచెం జనాలు వదిలేసేళ్ళకి వెంటనే వచ్చేసామని. సో స్వామిని అయితే ఇక్కడ పెట్టేశారండి. సో ఇక్కడ అయ్యగారు టెంకాయ అయితే కొడుతున్నారు ఇద్దరు. సో అలా టెంకాయ అయితే ఇచ్చేసాము, ఎలాగోలా వచ్చేసాం. పిల్లల్లో చాలా కష్టం అండి. సో ఇబ్బంది ఏమీ అనిపించలేదు, కొంచెం నీడలోనే నిలబడ్డాం కదా, ఎండలో నిలబడితే ఇబ్బంది అవుతుంది.
సో అలానే స్వామి ముందర అయితే సో ఇక్కడైతే అయ్యగారు అంతా వెయిట్ చేస్తాం, మేము కొంచెంసేపు వెయిట్ చేస్తే అలా వీడియోస్ అయితే తీసానండి. సో మీ అందరు కూడా ఆ స్వామి బ్లెస్సింగ్స్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ఈ వీడియో చూసి అందరికీ. సో మీరు అనుకున్నవన్నీ జరగాలని, సో వీడియో పరంగా ఈ పండగ పరంగా అయితే మీకు శివుని ఆశీర్వాదాలు కంపల్సరీగా ఉండాలని అందరికీ, నేను చూసే వీడియోస్ మా సబ్స్క్రైబర్స్ అందరికీ అండి, అందరిలో మనం ఉండాలి. సో మేమైతే కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. చలో, సో ఇలా అయితే గుళ్ళోకి అయితే వచ్చేస్తున్నాము. సో అలంకరణ అయితే ఎప్పుడు చేశారండి పూలు అయితే. సో అలా అయితే ఉన్నాయి మరి పూలు ఫ్రెష్గా అయితే లేపు, స్వామి దగ్గర ఎక్కడ ఉన్నా తప్పదు కదా. సో చూడండి జనాలు వస్తున్నారు పోతున్నారు. సో మా అమ్మాయిని కొంచెం చూడమని చెప్తున్నాం, బొట్టు అయితే పెట్టుకొని చూడమ్మా స్వామి వచ్చినప్పుడు అని. సో వీడియో అయితే తినేట్లేదండి. వీరభద్ర స్వామి ఉన్నారు స్వామికి రైట్ హ్యాండ్లో. సో చాలా బాగున్నాడు అండి స్వామి అయితే. సో నీకు స్పెషల్గా ఒక షార్ట్ అయితే పెడతానులేండి. సో స్వామి గారు దర్శనం చేసుకున్నారు కదా, సో అలానే దర్శనం చేసుకుని అయితే వచ్చేసాం బయటికి. సో కోనేరు చూడండి, చాలామంది అక్కడ ఏదో స్టోరీ అయితే ఉందండి, స్టోరీ కనుక్కొని చెప్తానులేండి నెక్స్ట్ టైము. ఏదో అన్న చెల్లెళ్ళ మ్యారేజ్ చేసుకునేది ఏదో కోనేరు అదేదో స్టోరీ అయితే చెప్తున్నారండి. సో అలా బయటికి వచ్చామండి. సో అక్కడ కాలు వాష్ చేసుకుని, సో ఫోన్ తీసుకున్నాం, వాటర్లో పడతానే భయం అండి. సో ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు. సో అదండి. సో కొంచెం వీడియో షో అవైతే తీసుకున్నామని షార్ట్ అప్లోడ్ చేద్దామని వీడియో షూట్ ఫోటో షూట్ అయితే అమ్మగారు కూడా బాగా సపోర్ట్ చేస్తారని. సో నో ప్రాబ్లం, మా అమ్మాయి కూడా ఫుల్ సపోర్టు, తనకు తెలియకుండా సపోర్టు, దీనికి తెలిసి సపోర్ట్ ఉంది. సో నాకు full right hand left hand అనే వీళ్ళిద్దరు. సో నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటారు వీడియోస్ అయితే. సో తీసాను చూడండి, అయితే ఎలాగోలా దూరం నుంచి అయితే తీసాను, మా అమ్మగారు తీశారు. మేబీ అదే దూరంగా ఉండి అయితే తీసాము. సో బుగ్గలో ఉన్నిందని మా అమ్మాయి పోగొట్టేసింది. సో ఇక్కడ నాగులో చెట్టు చాలా బాగుందని, ఏదో చెట్టు నేను కనుక్కుందాం మర్చిపోయానండి. అది చెట్టు అయితే చూడండి చిన్న ఆకులు. సో ఒకసారి కనుక్కుంటానులేండి. మా ఈ ఊరి పక్కనే మా ఊరి కోడలు అయితే ఉందండి. సో అమ్మాయి అదే మా చెల్లె వరుస అయితే ఆ చెల్లిని అయితే కనుక్కుంటానులేండి. సో చెట్టు అయితే ఉంది. నేను యాక్చువల్గా స్పెషల్గా వీడియో అయితే తీయాలనుకున్నాను, బట్ హడావిడిలో మర్చిపోయానండి. సో చూడండి ఎలా కట్టేసుకుంటున్నారు. సో స్వామి దర్శనం మొత్తం చూపించానండి. ఇక్కడ 3 రౌండ్లు 5 రౌండ్లు వేసేది అయితే వెళ్తున్నాను. నాగులు స్వామి కాశీనాయన వీరభద్ర స్వామి అందరు ఉన్నారండి. వినాయకుడు, ఆంజనేయ స్వామి, అందరు స్వాములు అయితే ఉన్నారు ఇక్కడ చెట్టు దగ్గర. సో దర్శనం చేసుకొని అయితే వచ్చామండి.
కాశీనాయన అనుకుంటా ఇక్కడ. ఇలా అయితే దర్శనం చేసుకున్నామని కొంచెం వీడియో షూట్, ఫోటో షూట్ తీసుకున్నాను, గుర్తుగా ఉంటాయని. మరి భక్తి లేదనుకోకండి వీడియో చూసేవాళ్ళు. సో చాలామంది అంటున్నారులేండి, సో భక్తి కోసం వెళ్తారా వీడియో కోసం వెళ్తారా అని. మన గుర్తు కదండి, ఇప్పుడు నా ఛానల్ కదండి, నేను కనబడాలి కదా. సో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుని దగ్గర ఉన్నట్టు తీసుకుంటాను. సో తప్పదు కదా, మనం తీసుకోవాలి కదా. సో బ్లైండ్గా చూపించలేకపోను కదా. ఇప్పుడు నేను కనపడకుండా తీస్తే ఎవరో వీడియో తీసి నేను యాడ్ చేసుకున్నట్టు అవుతుంది కదండి. యూట్యూబ్ రూల్ ప్రకారం అయితే అది కాదండి. సో తెలియని వాళ్ళు ఏదో అంటుంటారు. సో మనం అన్నీ పట్టించుకోకుండా రొటీన్గా వెళ్తుండాలని వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండాలి. ఏదో ఒక రోజు మనకు సక్సెస్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ అన్నం తినడానికి అయితే వెళ్ళామండి. సో నేను మళ్ళీ అదే తీద్దాం అనుకున్నాను అండి. మా అమ్మాయి కొంచెం వేరే <laughs> చెప్పింది పని ఉందని. సో పప్పు, అన్నం, చారు, మామిడికాయ పచ్చడి, పెరుగు, సేమియా పాయసం అన్ని పెట్టారండి. సో వంకాయ కర్రీ పెట్టారు. సో తర్వాత మా అమ్మాయి నెట్ జంప్ ఎగిరింది, కొద్దిసేపు బాగా తినేసి వచ్చాము. తినేసి హ్యాండ్ వాష్ చేసుకొని కూల్ వాటర్ అన్నీ పెట్టేసి, సో మా అమ్మాయి కూడా కొంచెం ఏదో పనులు ఉంటే తన పర్సనల్ పనులు అన్నీ చేసుకొని ఫ్రీగా వచ్చాము. నెట్ జంప్ ఎగిరి కొంచెం మళ్ళీ బస్సు ఎక్కేసేసామండి. సో మా అమ్మాయి వెళ్దాం వెళ్దాం అంటుంది, మా అమ్మగారు కూడా. సో రెండైంది ఎండలండి. సో దర్శనం అయితే అయిపోయింది కదా. సో తర్వాత ఏం పని, ఇంకా చాలా ఉన్నాయండి అద్దాల మేడ కాసినాను వెంకటేశ్వర స్వామి టెంపుల్ అంతా చూడలేకపోయినామండి. సో చూడండి మళ్ళీ వెదర్ వచ్చింది. సో ఇక్కడ నుంచి వెదరే చూపిస్తూ ఉంటాను చూడండి. బస్సులో కొంచెం ఖాళీ అయితే ఉంది. ఈ బస్సులో ఏంటంటే మొత్తం మార్నింగ్ వచ్చాయి కదా, ఇప్పుడు మళ్ళీ రిటర్ను అదే ప్రొద్దుటూరు అయితే ప్రొద్దుటూరు, ఏదే ఏ ఊర్లోకి అయితే ఆ ఊర్లోకి వెళ్ళిపోతున్నాయండి. సో అందుకు కొంచెం ఖాళీగా వెళ్తున్నాయి. సో ఒక బస్సు దిగేసి ఇంకో బస్సు అయితే ఎక్కేసాము. సో ఇక్కడ నుంచి వెదర్ పల్లెటూరు వాతావరణం చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుందండి పల్లెటూర్లలో. సో పనులు అయితే ఉండాలి, ఎక్కడున్న పనులు చేసుకుంటూ అయితే బతకచ్చండి. సో పనులు చేసుకోకుండా ఖాళీగా బతకాలంటే కష్టము. సో ఆ మాట ఎందుకు చెప్తున్నానో కొంచెం అర్థం చేసుకోండి. అక్క ఏంటి ఏ మాట చెప్తుంది, అమ్మాయి ఏంటి ఈ మాట చెప్తే నేను మీ అందరికీ ఏ వరుస అవుతారని అనుకుంటారు, అమ్మాయి ఏంది ఏ మాట చెప్తారని అనుకోకండి. చాలా బెటర్ లైఫ్ ఉందండి మనకు. మన లైఫ్లో మనిషిగా పుట్టిన తర్వాత ఎందుకు చెప్తున్నాను, నేను అవన్నీ ఫేస్ చేశాను. చూడండి ఆ వాటరు, ఆ ఊరు కనపడము, ఆ పొలము, ఆ రోడ్డు మనం ఇలా వెళ్ళడము సూపర్ కదా అసలు. చూడండి జూమ్ చేశాను చూడండి, మళ్ళీ పక్షి వెళ్తుంది. సో సూపర్ కదా లైఫ్. సో ఎంతో అందమైన ఫ్యూచర్ ఉందండి. సో చూడు ఎద్దులు, కాల్వ, లైక్ గడ్డివాములు చూడండి. ఇక్కడ ఆవులు వస్తాయి చూడండి, ఆవుల మందు ఎంత బాగుందో చూడండి. పైపులు, వాటర్ కట్టడం అంతా మోడర్న్ సిస్టమ్ అండి. సో ఈవెన్ పొలం పని చేసేటోళ్ళు కూడా మోడర్న్గా అయిపోతున్నారండి. ఒకప్పుడు పొద్దున వెళ్ళి ఈవినింగ్ ఎప్పుడో వచ్చేటోళ్ళు అండి, 24 గంటలు పొలం పని. ఇప్పుడు అలా కాదండి, కమర్షియల్ అయిపోయారు. So time to time morning వెళ్ళడం, ఏదైనా పని చూసుకోవడము, రావడం, మళ్ళీ అప్పుడప్పుడు వెళ్ళడం, వర్క్ చూసుకో. ఎందుకంటే బైకులు ఇప్పుడు చూసే వాళ్ళు అంతా అయిపోయారండి. వచ్చడం, ఫోన్లు పట్టుకొని టీవీలు చూడడం, ఎంజాయ్ చేయడం. సో చాలా మారిందండి. సో ఫార్మర్ లైఫ్ కూడా. సో ఎందుకంటే చదువుకున్న వాళ్ళు కూడా చేస్తున్నారు, చదువుకున్న వాళ్ళు కూడా అప్డేట్ అవుతున్నారండి. సో అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో మన గవర్నమెంట్ కూడా మనకు అన్ని అవైలబిలిటీ ఇచ్చింది కదా. సో అందరూ యూజ్ చేసుకుంటున్నారు, ఫాలో అవుతున్నారు, చలో అన్నట్టుగా చిల్ అవుతున్నారండి లైఫ్. సో అది సో ఇది నేను మ్యూజిక్ యాడ్ చేయొచ్చు, బట్ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎంతో అందమైన ఫ్యూచర్ ఉంది. మీ కలలన్నీ మనస్ఫూర్తిగా అదే నెరవేరాలని కోరుకుంటున్నానండి. సో ఎవరైనా ఎక్కడైనా తగ్గి ఉంటే ఇది కాదు లైఫ్ అనేది నెక్స్ట్ అనేది స్టార్ట్ చేయండి. ఎందుకు చెప్తే ఇది మోటివేషన్ అని అనుకోకండి. సో చెప్తే ఇది ఒక పల్లెటూరు అండి, ఇది వెంకటాపురం అంట. సో ఒకసారి చూడండి ఎలా ఉందో. హైవేలో ఊర్లో హైవే లేకుండా ఊర్లు చాలా ఉన్నాయండి. మేము ఓంకారం వెళ్ళే ప్లేస్ కూడా అదే చాలా అసలు బాబాయ్ చాలా అప్డేట్. మాదైతే హైవేలోనే ఉంటుందండి మా ఊరైతే. సో కొంచెం అప్డేట్ వర్షనే. సో లోపల ఉన్న అప్డేట్ లేరు అనుకొని ఫోన్ ఉంటే ప్రపంచాన్ని చూడొచ్చు, బట్ అలానే కాదు. బట్ అదే దానికి తగ్గట్టు కూడా వాళ్ళు అదే స్వీకరించుకోవాలి కదా. సో అనలైజ్ చేసుకొని అలా లైఫ్ లీడ్ చేయాలి కదా. ఎందుకండి వీడియోలు అవన్నీ ఆ రోజు నేను అన్నీ కొంచెం ఫేస్ చేశాను ఆడ మనుషుల మాటలు అవన్నీ. సో అందుకే మీకైతే షేర్ చేస్తున్నాను. చూడండి ఆవుల మంద చూడండి, ఆ ఒట్టి పొలంలో అవి ఏం తింటున్నాయో తెలియదు. వాళ్ళు ఒక ప్లేస్లో అయితే వాటర్ తీస్తున్నారు చూడండి ఆవుల మంద. అది చూడు ఎర్రటి బొమ్మ, అదేదో కొంచెం హోటల్కు ఏదైనా కొంచెం సెటిల్ చేస్తున్నారు చూడండి. ఆ ప్లేస్ రెడీ చేస్తున్న కన్స్ట్రక్షను చూడండి. మధ్యలో మళ్ళీ వరి పొలం ఎవరిదో. ఒకసారి అయితే వాటర్ తీస్తున్నారండి భూమిలో నుంచి. అదేంటో నాకు అర్థం కావట్లేదు, అది కనపడుతుందో లేదో. అది ఎందుకు తీస్తున్నారు నేను తెలిసి ఆవుల కాసేటోళ్ళు అండి వాళ్ళు, వాళ్ళ నీటి కోసమేమో. ఎందుకంటే ఆ చుట్టుపక్కల నీళ్ళే లేవు. ఒకసారి కనపడతారు చూడండి, దాన్ని నేను కొంచెం జూమ్ చూడండి, ఇక్కడే కనపడతారు అనుకుంటా. చూడండి ఆవుల మంద చూడండి, అక్కడ వాటర్ తీస్తున్నారు. అదే అండి. ఒకసారి మీరు కొంచెం ఫ్రీజ్ చేసి చూసుకోండి. సో వాటర్ తీస్తున్నారు మరి ఆవుల దానికో వాళ్ళ దానికో చూడండి. చూడ లైఫ్ మనిషి జీవితం ఎంత మంచి జీవితం అంటే చూడండి. ఆవులు పక్షులు నీళ్ళ కోసము తిండి కోసం ఎన్ని తిప్పలు పడుతున్నాయో. సో రియలైజ్ చేసుకొని మన లైఫ్ను ఎలా లీడ్ చేయాలో, ఎలా బతకాలో, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా బతకని అంతే. మంచి మంచి మంచితనం, మంచి గుణం, ఒక దయాగుణం, భక్తి, దేవుడి భక్తి, పెద్దలంటే గౌరవంతో బతకండి. సో ఏదైనా సాధించగలము. సో అదండి, మరి మోటివేషన్ అయితే అనుకోకుండా నాకు చెప్పాలనిపించింది చెప్తున్నాను. సో అదండి ఈరోజు వీడియో అయితే. సో వీడియో అయితే కంప్లీట్ అవుతుంది. సో జామ చెట్లు అంతా చూడండి, మా ఊరి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాము. సో 3 బస్సులు అయితే మారాలి. ఫస్ట్ మా ఊరి దగ్గర, తర్వాత ఒక టౌన్ దగ్గర, తర్వాత అంతేలేండి 2 బస్సులే కదా.
లేదండి, 3 బస్సులు. మా ఊరి దగ్గర నుంచి ఒక అదే నంద్యాల వరకు ఒక బస్సు, నంద్యాల నుంచి ఓంకారం. సో 3 బస్సులు అండి. సో అదండి, మొత్తానికైతే హ్యాపీగా శివుని ఆశీర్వాదం తీసుకొని వచ్చాము. సో ఆయన నా కోరిక నెరవేరుస్తానని నేను కోరుకుంటాను. మీ అందరు కూడా కోరికలు నెరవేరాలని కోరుకుంటున్నాను. చలో బాయ్ అండి అందరికీ. సో అగైన్ మహాశివరాత్రి శుభాకాంక్షలు బిలేటెడ్గా అందరికీ. సో నెక్స్ట్ ఇయర్ అయినా మీరు అనుకున్నామని కోరాలి. చలో చలో బాయ్ అందరికీ, బాయ్. సో వీడియోస్ అయితే చూడండి, నాకైతే కొంచెం సక్సెస్ తీసుకురండి. ఈ ఇయర్ అయినా మానిటైజేషన్ అవ్వాలండి. సో అదండి మేము అనుకునేది. మా ఊరి దగ్గర అయితే దిగేసాము. నేను ఇంటికి వెళ్ళి చాయ్ అయితే తాగాలి. 4:30 అలా అయిందండి. మార్నింగ్ 10:30కి వెళ్తే 4:30 అయింది. సో తొందరగానే వచ్చాము. బట్ అదండి. సో ఇలా ఫొటోస్ అయితే షేర్ చేశాను. సో ఇంటికి వెళ్ళి చాయ్ తాగి అయితే కొంచెం రెస్ట్ తీసుకోవాలి. సో అదండి ఈరోజు వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోస్ అయితే చూడండి, అన్ని వీడియోస్ చూడండి, మీకు నచ్చే వీడియోస్ చూడండి. చలో చలో బాయ్ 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 అందరికి.